అన్న, పొదుగువాపును టెస్ట్ చేసే కిట్ గురించి చెప్పారు, ఎలా చేయాలి అనేది కూడా ఒకసారి చేసి చూపించండి ప్రాక్టికల్ గా, మాకు హెల్ప్ఫుల్ అవుతుంది అని చెప్పి కింద కామెంట్స్ పెట్టారు. పాలు పిండటానికంటే ముందర 3 దారాల్ని మనము కింద పిండేసేయాలి. 4 రొమ్ముల్లోంచి కూడా ఈ టెస్ట్ కిట్ను కూడా మంచిగా క్లీన్ చేసుకొని పెట్టుకున్న తర్వాతకి మన చేతులు ఎలాంటి దీన్ని టచ్ చేయకుండా 4 రొమ్ములోంచి కూడా పాలు ఇలా పిండుకున్న తర్వాత సిఎంటి రియేజెంట్ అని ఉంది అనమాట. ఈ సిఎంటి రియేజెంట్ ఒక్కొక్క దాంట్లో 3 నుంచి 5 ml పోయాలి. అయితే నేను దీంతో పోయటం కొంచెం టైం పట్టిద్దని చెప్పి ఒక కొత్త సిరంజ్లో ఫిల్ చేసుకొని ఉన్నా. ఈ 4 క్వార్టర్స్లో కూడా ఈ రియేజెంట్ కలిపినటువంటి పాలు ఎలా ఉన్నాయి అనే దాన్ని బట్టి మనకి పొదుగువాపు ఎలా ఉంది అనేది కూడా గుర్తించవచ్చు అనమాట. ఇలా నీళ్ళలానే ఉంటే మాత్రం సొమాటిక్ సెల్స్ 2 లక్షల కంటే తక్కువ ఉన్నట్టు, పొదుగువాపు అనేది అసలే లేదనేది గుర్తించినట్టు అనమాట. అలా కాకుండా కొంచెం జెల్లీలాగా ఫామ్ అవుతుంది, ట్రేస్ చేస్తున్నట్టు అనమాట. దాంట్లో 2 లక్షల నుంచి 4 లక్షల వరకు సొమాటిక్ సెల్స్ ఉన్నాయి అంటే బ్యాక్టీరియల్ గ్రోత్ అనేది ఉంది అని చెప్పుకోవచ్చు. 4 లక్షల నుంచి 12 లక్షల వరకు ఉంది, దాన్ని సబ్ క్లినికల్ మాస్టైటిస్ కింద కన్సిడర్ చేస్తాము. జెల్లులాగా ఫామ్ అయిపోయి కొంచెము నీళ్ళలాగా ఉంటుందన్నమాట. అదే 12 లక్షల నుంచి 50 లక్షల మధ్య ఉంటే అసలు వాటర్ అంటే లిక్విడ్ రూపంలో లేకుండా మొత్తం జెల్లులాగా ఫామ్ అయిపోతే దాన్ని మనము క్లినికల్ మాస్టైటిస్ అంటాము. ఇది కొంచెం సీరియస్ కండిషన్ అనమాట. దీన్ని బట్టి మనము ఏ రొమ్ములో ఎలాంటి లక్షణాలు ఉన్న పొదుగువాపు ఉందనేది గుర్తించుకుంటూ మనం ట్రీట్మెంట్ చేసుకోవడానికి చాలా హెల్ప్ఫుల్ గా ఉంటుంది.